పదివేలు.
పదివేల నిన్న అయిపోయింది. ఇవాళ
ఇవాళ
సిక్స్ థౌజండ్ టెన్ టెన్
పదహారు వేలు
ఆ మండలం ఎక్కువ వచ్చినాయి మళ్ళీ చిన్ని మండలే కదా.
సిక్స్ అంటే తీసి
ఏమేమి ఉన్నాయి చెప్పు.
కృష్ణారెడ్డి సార్. వీళ్ళకేమో
కృష్ణారెడ్డి ఏ ఊరు?
ఏ ఊరు? ఊరు చెప్పండి.
భూలక్ష్మి ఆరు సార్.
సిక్స్ బునియాద్పూర్ ఫోర్.
సంవత్సరం
ఇంకా
రైతు భరోసా అవసరం లేదంట సార్, రైతు బంధు పథకం.
ఓ
అంటే వస్తుంది వచ్చు సార్, ఎగ్జిస్టింగ్ వస్తుంది.
అంటే ఆల్రెడీ వచ్చేటోళ్ళు ఎగ్జిస్టింగ్ వాళ్ళు ఎంట్రీ
అరే రాయలే కదా
లేదు, అవసరం లేదన్నారు
అవసరం లేదన్నారు.
అచ్చా.
తర్వాత ఇన్ జాబ్ కార్డ్ ఉపాధి హామీ పథకం పన్నెండు వేల రూపాయలు
ఉపాధి కూలీకి పన్నెండు వేలు అని ఉంది కదా సార్, సంవత్సరానికి పన్నెండు వేలు సాయం అని వ్యవసాయ కూలీ.
వ్యవసాయ కూలీ
ఆ దానికి టిక్ పెట్టుకున్నారు.
అది పెట్టుకున్నారు.
అంటే జాబ్ కార్డ్ నెంబర్ ఉపాధి హామీ బుక్తోని జాబ్ కార్డ్ నెంబర్
ఈయన కూడా పోతున్నాడు అన్న, పోతున్నట్టు
లే వాళ్ళ ఫ్యామిలీకి ఉంది కదా సార్.
పోతున్నట్టే సార్ వ్యవసాయ.
పోతున్నట్టే సార్.
అవసరం లేదు సార్, ఆల్రెడీ వాళ్ళకి
ఉంది, కన్స్ట్రక్షన్ ఉంది సార్ ఆల్రెడీ.
గృహజ్యోతి, గృహజ్యోతి విద్యుత్ బిల్లు
ఎన్ని ఎన్ని యూనిట్లు ఉన్నాయమ్మా కాల్చుకున్నట్టు?
వంద నుంచి రెండు వందలు
వంద నుంచి రెండు వందల యూనిట్లు సార్.
మీటర్ నెంబర్ ఇచ్చిరా?
ఇచ్చారు sir. One two one zero three four pension
Pensions
pension వస్తుంది సార్ ఆల్రెడీ నాకు
వృద్ధాప్య పెన్షన్.
కావాలంటున్నాడు కదా,
అవును సార్.
అంటే వస్తుందా? వచ్చింది
వస్తుంది ఆల్రెడీ. అది తెలియక టిక్ పెట్టారు. నేను కారోబార్ సార్ భూలక్ష్మి
వచ్చిందని టిక్ పెట్టిండు.
అవును సార్.
వచ్చినా కూడా ఎందుకైనా మంచిగా పెట్టింది.
అంటే
ఈ విధంగా ఏదైతే బోధన్ మండల్
ఒక్క నిమిషం ఇటు రండి. రికార్డింగ్.
మాట్లాడొద్దండి.
సాలూరా మండలంలో మన స్టాఫ్ అందరూ, ఆల్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరినీ ఆర్డీఓ గారు కానీ కన్సల్ట్ అధికారులు ఏదైతే మనం ప్రజాపథంలో అప్లికేషన్స్ తీసుకున్నామో దాన్ని డెబ్బై రెండు వేలు వచ్చినాయి మనకు.
దిలీప్ కింద పెట్టు.
మన కాన్స్టిట్యున్సీలో, బోధన్ కాన్స్టిట్యున్సీలో సెవెంటీ టూ థౌజండ్ అయ్యాయి. దాన్ని మన హౌజెస్ ఏమో sixty nine thousand, three thousand ఎక్కువ వచ్చినాయి. బహుశా ఏదైనా ఫ్యామిలీ డివైడ్ అయిందా ఏదో చూ చూడాలి తప్ప అందరు కూడా బాగా సిస్టంలో సిలిండర్స్ ఎంత కావాలి, కొందరు సిక్స్ నింపారు, ఆరు నింపారు, కొందరు టెన్ నింపారు, కొందరు త్రీ నింపారు. ఈ విధంగా వాళ్ళకి ఎన్ని కావాలో నింపుతూ ఉన్నారు. నేను ఇప్పుడు ఏదో క్యాంపు, భూలక్ష్మి క్యాంప్ పేరుకు రెడ్డే కానీ ఉపాధి హామీ పనికి కూడా నేను పోతా అని రాశాడు.
భూలక్ష్మి
నాకు గ్యాస్ సిలిండర్ బహుశా ఆయన సిక్స్ కావాలని రాశారు.
సిక్స్.
ఈ విధంగా పెన్షన్ రావాలని రాశారు. ప్రతిదీ సెవెంటీన్త్ వరకు అధికారులు బాగా శ్రద్ధతో మనం ఈ ప్రజాబద్ధంని, ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో కొన్ని నామ్స్ పెట్టుకున్నాం. ఆ నామ్స్లో ఇబ్బందిని దూరం చేయటానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపథం స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగానే లాస్ట్ మంత్ ట్వంటీ ఎయిత్ నుంచి ఈరోజు సిక్స్త్ వరకు లాస్ట్ ఉంది కాబట్టి ఇప్పటి వరకు మన డిస్టిక్లో, నా మన కాన్స్టిట్యున్సీలో బోధనలో సెవెంటీ టూ హౌజెస్ వాళ్ళు, సెవెంటీ టూ థౌజండ్ హౌజెస్ వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు. అదేవిధంగా మనకు యాక్చువల్లీ ఉన్నదేమో సిక్స్టీ నైన్ థౌజండ్ హౌజెస్ మన కాన్స్టిట్యూన్సీలో మున్సిపల్ అండ్ అన్నీ కలిపి. కాబట్టి నేను అధికారులని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఎక్కడ కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ మిస్ కాకుండా కంప్యూటర్ ఫీడింగ్ చేసే వాళ్ళు కూడా అధికారులు కానీ స్టాఫ్ కానీ నిర్లక్ష్యం చేయకుండా ఒక రోజు లేట్ అయినా కానీ బాగా సిద్ధతం చేసి మన ప్రభుత్వం ఏ డిసిజన్ తీసుకున్నా మళ్ళీ మనం దాంట్లో మిస్ కాకుండా ఉండాలని చెప్తూ, అదేవిధంగా నెక్స్ట్ కూడా ఎడ్యుకేషన్ కూడా చూసేది ఉంది. కొన్ని హై స్కూల్స్లలో three sixty four hundred strength ఉన్నది. అక్కడ హెడ్ మాస్టర్ కానీ కొందరు టీచర్స్ కానీ ఇన్వాల్వ్మెంట్ అయ్యి నా విద్యార్థులకు విద్యను బోధించాలన్న ఉద్దేశంతో వాళ్ళు చాలా ఉత్సాహంగా చేశారు. ఉదాహరణకు ఇక్కడ పెంటాకాలాన్ని ఉన్నది high school thirty six only thirty six విద్యార్థులు ఉన్నారు. ఇటువంటి వాళ్ళపైన యాక్షన్ తీసుకుందాం. ఎక్కడైనా కానీ ఏదో అని చెప్పి టీచర్లు తప్పులు చెప్పి తప్పులు చేసి దానికి సవరించడానికి చేస్తే ఊరుకునేది లేదు. మీరందరం మీరందరూ టీచర్లు ఎట్లా అయిండ్రు? మీ పేరెంట్స్ మీకు విద్యాభ్యాసం చేసినాక, మీకు ఎడ్యుకేషన్ మంచిగా ఇప్పించినాక, మీకు చెప్పే పే టీచర్స్ బాగా ఎడ్యుకేషన్ ఇచ్చారు కాబట్టి మీరు టీచర్లు అయ్యారు. మా పిల్లలు కూడా అంతే, అందుకొరకే స్కూల్కి పంపిస్తూ ఉన్నాము. మీ నిర్లక్ష్యం చేయబట్టి ఎక్కడ మా పిల్లలు కూడా ఇబ్బంది పడద్దు, మీరు జాగ్రత్త పడండి. అదేవిధంగా ప్రైమరీ ఎగ్జామ్స్ కూడా పెట్టించాం మనం. ఫస్ట్ నిజామాబాద్ డిస్టిక్లో జనవరి ఫిబ్రవరిలో కూడా పెట్టడం పెట్టమని అధికారులకు కలెక్టర్లకు రిక్వెస్ట్ చేస్తే పెట్టారు. నేను వాళ్ళని అభినందిస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇప్పుడు స్టేట్ వైజ్ కూడా ప్రోగ్రామ్ తీసుకు ఉన్నాం. ఏది ప్రీఫర్ ఎగ్జామ్, ప్రీఫర్ ఎగ్జామ్. ఎందుకంటే ఏదైనా ఒక సబ్జెక్ట్లో బాగలేనప్పుడు ఆ పిల్లవాడిని ఇంకా వన్ టూ మంత్స్ టైం ఉంది కాబట్టి ఆ ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా పెట్టుకుంటూ ఎడ్యుకేషన్ కూడా ఇంపార్టెంట్ ఇవ్వాలి. Education and health and irrigation, ఈ మూడు సెక్షన్లు తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఇప్పటికైనా మేము చెప్పాం ఫర్టిలైజర్స్ ఎక్కడ షార్టేజ్ కావద్దని. ఇప్పటికే తొంభై వేల ఎకరాలు నాటారు మన దగ్గర. మొత్తం డిస్టిక్లో ఆరు లక్షల టన్నులు వస్తుందని చెప్తా ఉన్నారు. దానికి కావాల్సిన ఫర్టిలైజర్స్ అన్ని తీసుకున్నాం. మా మన కేసీ గత ముఖ్యమంత్రి కేసీఆర్ సిస్టమ్స్ అన్న సొసైటీల సిస్టమ్ కూడా జడగొట్టారు. దాన్ని కూడా రివ్యూ చేసుకు ఎక్కడైతే డ్యూస్ ఉన్నాయో డ్యూస్ కలెక్షన్ చేసుకుంటూ ఫర్టిలైజర్ కొనుక్కుంటూ రైతులకు అందజేయాలని నేను రిక్వెస్ట్ చేశాను. ఆ విధంగా ఇప్పటికే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ లిఫ్ట్ చేసిండ్రు. దాంట్లో నుంచి ఫిఫ్టీ థౌజండ్ లిఫ్ట్ చేస్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్ రైతులు తీసుకుంటారు. ఇంకా ట్వంటీ ఫైవ్ థౌజండ్ సొసైటీ గోదామ్స్ ఉన్నాయి కాబట్టి అవి కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్ కూడా తీసేసుకుంటే వీళ్ళకి డబ్బులు వస్తాయి, గోదాము ఖాళీ అవుతుంది. ఇంకా ట్వంటీ ఫైవ్ థౌజండ్ మనకైతే అవసరం ఉన్నదో అవి కూడా తె- తొందరలో తెప్పిస్తామని చెప్తాము.
స్వామి.
వెనకకి వెళ్ళండి సార్.
Okay sir.
వీళ్ళు వీళ్ళు ఏదో పేపర్ రన్నర్స్ సరే, మా పిల్లలకు బెనిఫిట్ అయితే మేము కట్టిస్తాం కానీ లేకుంటే ఎందుకు?
మరి ఏ వస్తాం, మీరు కూడా ఓపెన్ రెండు అన్నిటినే కదా, ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడు రాలే, ఫర్టిలైజర్ అడుగుతాం తెప్పించాం. వాళ్ళు వచ్చి సన్మానం చేసిన
कॉलेज का बड़ा है इसमें और सब छोटा रहता था।
మీరు అనుకోండి.
ఇండిపెండెన్స్ వచ్చిందిరా బాబు అందరికి. ఇప్పుడు కొందరు ఎంప్లాయీస్ అందరు ఇప్పుడు స్వాతంత్రం ఇప్పుడు వచ్చింది సార్, బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు అంటున్నారు.
हाँ मेरा।
బోధనకై నేను సబ్కా అందరు అందరు లోకల్లో లేదా మీరు చెప్పేస్తా, లోకల్లో తీసుకోవాలి ముందు, లేనప్పుడు బయటకు వెళ్ళే. ఇది జాబ్ అయిపోయింది కదా, ఇక్కడ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది. ఎక్కడైనా మన గవర్నమెంట్లో అవకాశం ఉంటే అప్లై చేయి, లేకుంటే బీఈడీ చేసుకో. నేను అట్లా చెప్తాను. అర్థమైంది కదా? ఎక్కడ ఉంటావు ఇక్కడ? అదే బాగా ఎడ్యుకేషన్ బాగుందా? మీరేదో అలా ఇంతగా అంటారు కానీ మరి అంత ఎన్ని మార్క్స్ ఎన్ని వస్తున్నాయి మీకు?
సాయిలు వేరే జరుపు.
ఏ క్లాసులో?
మంచిగా టెన్త్లో ఎంత వచ్చినాయి?
Tenth nine point zero nine point zero.
Very good. అందరూ కొంచెం మెరిట్ వాళ్ళని తీసుకుని మీరు చదువు చెప్తున్నారు. నాకు కిషోర్ లేదా మీ అందరికీ లేకుంటే చంపుతామని చెప్పుర్రి. అర్థమైందా? ఎడ్యుకేషన్ ఫస్ట్. మీరు లేకుంటే ఎట్లా బతుకుతారా? బాగా చదువుకోండి మీరు కూడా. అంత ఎక్కడ మీ నీటు
ఇట్లా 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 ఇట్లా
లీడర్లే.
కొంచెం ఇటు కొంచెం ఇటు.